Potti Panthulu gari Chittemma. పొడగట్లపల్లిలో పొట్టి పంతులు అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన భార్యే చిట్టెమ్మ, గొప్ప పతివ్రత. చిట్టెమ్మ మామూలుగా అందరి అమ్మలకు మల్లనే ఉండవలసినంత ఎత్తుగా ఉంది గాని పొట్టి పంతులు మాత్రం మరీ పొట్టివాడవటం చేత ఆవిడ ఎంత నడువంచుకు నిలబడినా భుజాల దగ్గరికి వచ్చేవాడు. పాపం చిట్టెమ్మకు తాను భర్త కన్నా పొడుగ్గా ఉండటం పతివ్రతా లక్షణం కాదనిపించింది. మీ ఆయన పొడుగ్గా ఉండకపోవటం ఆయన తప్పు గాని నీ తప్పు కాదు, ఆయన లోపానికి నువ్వేం చేస్తావు అని పక్కింటి హరిదాసు గారి భార్య అహోబలమ్మ గారు అంటూ ఉండేది. కానీ చిట్టెమ్మకు మనసు సమాధాన పడలేదు. మీరు అలాగంటే ఎలాగా అహోబిలం గారు? మొన్న రాత్రి మీవారే పతివ్రతల కథలు చెబుతూ ఏమన్నారో విన్నారుగా. భర్త ధృతరాష్ట్రుడికి కళ్ళు లేనప్పుడు నాకు మాత్రం ఎందుకు కళ్ళుండాలని చెప్పేసి గాంధారి తన రెండు కళ్లకు గంతలు కట్టేసుకుందటగా అంది చిట్టెమ్మ. గాంధారి లాంటి పతివ్రతలకే సాధ్యం కాని పని ఇది అంది అహోబలమ్మ. అయినా చిట్టెమ్మకు తృప్తిగా లేదు. పతివ్రతలకు అసాధ్యమైంది లేదని మీవారే చెప్పారు కదటండి నిన్న రాత్రి కథలో. చచ్చిపోయిన భర్తని సావిత్రి బ్రతికించుకుందటగా అంది చిట్టెమ్మ. అందుకు అహోబలమ్మ, ఆ మహాపతివ్రతలకు సాధ్యమైనట్లు మనకన్నీ సాధ్యం కావు చిట్టెమ్మ. అయినా ఒక సంగతి చెప్తాను విను. ఆ మధ్య మా వాడు ఇనుప రింగులు రెండు తెచ్చి దూలానికి అమరుస్తుంటే ఎందుకురా అని అడిగాను. ఇవి పట్టుకొని నేల తగలకుండా వేళ్లాడితే పొడుగవుతాను అన్నాడు. ఆ మాట చెప్పి అహోబలమ్మ వెళ్ళిపోయింది. చిట్టెమ్మ తన భర్త పొడుగవటానికి ఇలాంటి ఏర్పాటేదో చేయాలని ఆలోచించింది. ఇల్లంతా వెతికింది కానీ ఎక్కడా రింగులు దొరకలేదు. ఇల్లంతా వెతికింది గాని ఎక్కడా రింగులు దొరకలేదు. రెండు చేన్తాళ్లు కనపడినాయి. పడక గదిలో దూలానికి ఆ రెండు తాళ్లు కట్టింది. అవి పట్టుకుని వ్రేళ్లాడటం అలవాటు చేసుకుంటే పొట్టిపంతులు పొడుగు కాకపోతాడా అని ఆమె ఆలోచన. ఎత్తుగా ఉన్న ఆ దూలం అందుకోటానికి వీలుగా పెద్ద కుర్చీపీట తెచ్చి దానిపైన చిన్న కుర్చీపీట నిలబెట్టింది. ఆ సాయంత్రం పొట్టిపంతులు ఇంటికొచ్చి ఆ తాళ్ళు క్రింద కుర్చీపెట్లు చూసి ఎవరిని ఉరితీద్దామని ఏర్పాటంతా అన్నాడు కోపంగా. కొందరు మనుషుల్ని ఉరితీస్తారని, ఉరితీయటం కోసం తాళ్ళు కుర్చీపేట్లు తెస్తారని ఆ పతివ్రతకు తెలియదు పాపం. ఇవన్నీ మీకోసమేనండి అంది అమాయకంగా. అతనికి ఒళ్ళు మండి, ఏమిటి నన్ను ఉరితీస్తావా అంటూ చేతికర్రతో రెండు మోదులు మోదాడు. మీరు పొడుగ్గా అవుతారని ఇలా చేశానండి అని ఆమె తన మంచి ఉద్దేశాన్ని చెప్పబోయింది గాని పొట్టి పంతులకు అర్థం కాక అడ్డమైన తిట్లు తిట్టం మొదలెట్టాడు. అతడు అలా ఎందుకు తిడుతున్నాడో చిట్టెమ్మకు తెలిసిందే కాదు. పంతులు మాట్లాడాక పడుకున్నాడు. చిట్టెమ్మకు ఏమీ తోచక అహోబలమ్మ గారింటికి వెళ్ళింది. దాసుగారు భార్య సావకాశంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏమండి, పూర్వానికి మళ్ళీ ఇప్పుడు పతివ్రతలున్నారా అని దాసుగారిని భార్య ప్రశ్నించింది. అబ్బే ఏరి, భర్త నాలుగు వీధుల కాళ్ళరిగిపోయేటట్లు తిరిగి తిరిగి వచ్చి కాళ్ళు లాగుతున్నాయి, కొంచెం ఒత్తవే అంటే ఒత్తే పెళ్ళామే లేదు అన్నాడు ఆయన. అదేమిటండి అలా అంటారు? పైవాళ్ళ మాట నాకు తెలియదు గాని నేను మటుకు ఎన్నడూ లోపం చేయలేదే అంది అహోబిలమ్మ. దాసుగారు అందుకొని, అబ్బే నేను నీ మాట చెప్పడం లేదు, నువ్వు మహాపతివ్రతవే, నీవలా నా పాదాలు ఒత్తుతూ పాతివ్రత్యం కనపరిచావు కనుకనే పొట్టివాన్నల్లా ఇంత పొడుగారినయ్యాను అన్నాడు. ఆ మాట విన్న చిట్టెమ్మ, అయితే దాసుగారు మీరు పెళ్లి కాకపూర్వం పొట్టిగా ఉండేవారా అన్నది. అవునమ్మా, మొదట్లో మీ ఆయన కన్నా పొట్టిగా ఉండేవాణ్ణి, మా ఆవిడ పాతివ్రత్యం వల్లనే ఇప్పుడింత పొడుగయ్యాను అన్నాడు దాసుగారు. పాపం అమాయకురాలైన చిట్టెమ్మ నిజమే అనుకోని ఇంటికి వెళ్ళింది. మంచం మీద పొట్టి పంతులు గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. తాను కూడా అతని కాళ్ళను భక్తితో ఒత్తి అతడు పొడుగయ్యేటట్లు చేసుకుందామనుకోని మంచం మీద భర్త కాళ్ళ దగ్గర కూర్చుంది. హరిదాసు గారు అహోబిలమ్మ కాసేపు అలాగే కబుర్లు చెప్పుకొని లోపలికి పోయి పడుకోబోయేసరికల్లా పొట్టి పంతులు ఇంట్లోంచి పెద్ద కేకలు వినబడినాయి. దాసుగారు భార్య ఉలిక్కిపడి లేచి వీధిలోకొచ్చారు. దాసుగారు చొరవ చేసి, ఏమిటయ్యా ఆడదాని మీద చేయి చేసుకుంటున్నావా అని గదమాయించేసరికి పొట్టి పంతులు తలుపు తీసుకొచ్చి, ఏమన్నారు, ఇది ఆడదా, నా పాలిట బ్రహ్మరాక్షసి, నిద్రపోతుంటే పీక పిసికి చంపేబోయింది అన్నాడు. దాసుగారికంతా అయోమయంగా తోచి, ఏమిటమ్మా ఈ గొడవ అన్నాడు. ఆవిడ ఏడుస్తూ, పతివ్రతను భర్తను చంపుతానా చెప్పండి, కంఠం ఒత్తుతూ ఉంటే ఇంత రభస చేశారు అంది. కంఠం ఒత్తడమేమిటి అన్నాడు దాసుగారు. అహోబిలమ్మ గారు మీకు కాళ్ళు ఒత్తి తన పాతివ్రత్యం వల్ల మీరు పొడుగ్గా అయ్యేటట్లు చేశారుగా, నేను కూడా మా వారిని అలా చేయాలని కాళ్ళ దగ్గర కూర్చున్నాను. అలా అంటూ ఉండగా దాసుగారు అడ్డు తగిలి, కాళ్ళ దగ్గర కూర్చున్న దానివి కంఠం ఒత్తడమేమిటి అని అడిగాడు. కాళ్ళు ఒత్తుదామనే కూర్చున్నాను బాబు, కానీ అప్పుడు తులసి పేరుతో ఉన్నవారి కంఠం కనపడి నాకు ఆలోచన వచ్చింది. కాళ్ళు ఒత్తితేనే నేను పతివ్రతనైపోయి వీరు పొడుగ్గా అవుతారన్నప్పుడు ఎప్పుడు తులసి పూసల పేరుతో అలంకరింపబడి పవిత్రమై ఉండే ఆ కంఠం ఒత్తితే నా పాతివ్రత్య ప్రభావం క్షణాల మీద పనిచేసి మా వారు నాకన్నా పొడుగవుతారు కదా అని తోచి కంఠాన్ని ఒత్తాను అన్నది చిట్టెమ్మ అమాయకంగా. తాను వేలాకోలానికన్న మాటలు నిజమని నమ్మి చిట్టెమ్మ అలా చేసిందని వెల్లడైంది దాసుకి. అయ్యో ఎంత తెలివి తక్కువ దానివమ్మా అని జాలిపడ్డాడు. పొట్టి పంతులు ఎగిరి గంతేసి, ఏమిటి ఇదా తెలివి తక్కువది, సాయంకాలం నన్ను ఉరితీయటానికి సిద్ధమైంది అని తాళ సంగతి కుర్చీపీటల సంగతి చెప్పాడు. అప్పుడు అహోబిలమ్మ నిజం తెలుసుకొని ఆ పని తన సలహాపైన జరిగినందుకు విచారించింది. పంతులు, పాపం ఆవిడ మంచి ఉద్దేశంతోనే తలపెట్టింది ఈ పనులు, నీవు శాంతించు అని నచ్చజెప్పేసరికి తాతలు దిగివచ్చారు. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.